ddc news కి స్వాగతం. జగిత్యాల జిల్లా కోడిమేల మండలం పూడూరు గ్రామంలోని బీరప్ప టెంపుల్లో అదే గ్రామానికి చెందిన కందుల రాజశేఖర్ గౌడ్ అనే బైక్ మెకానిక్ చేసుకునే వ్యక్తిని గుర్తు తెలియని వ్యక్తులు పెట్రోల్ పోసి కాల్చి దారుణంగా హత్య చేశారు. తల్లిదండ్రులు కందుల శ్రీలత రమేష్లు ఇచ్చిన ఫిర్యాదు మేరకు విషయాన్ని తెలుసుకున్న స్థానిక circle inspector Neelam Ravi, S I Sandeep Kumar, D S P Raghuchander ఘటనా స్థలానికి చేరుకుని క్లూస్ టీం సహాయంతో కేసు దర్యాప్తు చేస్తున్నారు. మిగతా వివరాలు తెలియాల్సి ఉంది.
ఈరోజు ఉదయం మనకు తిరుమల ఎస్ఐ గారికి ఒక మెసేజ్ వచ్చింది. ఇక్కడ పూడూరు గ్రామంలో బీరప్ప గుడి దగ్గర ఒక వ్యక్తి చనిపోయినాడని. ఆ సమాచారాన్ని అందుకొని మన పోలీసు వారు ఇక్కడికి వచ్చి చూస్తే బీరప్ప గుడి ముందర కందుల రాజశేఖర్ అనే ఒక యువకుడు, ఇరవై ఆరు సంవత్సరాలు, అతని రక్తం మడుగులో పడి ఉన్నాడు. ఆ డెడ్ బాడీ పరిశీలిస్తే ఏంటంటే అతని మీద కొద్దిగా పెట్రోల్ పోసి తగలబెట్టినట్లుగా అతని బండి కూడా డ్యామేజ్ అయి ఉంది. దాని మీద ఇప్పుడు వాళ్ళ తల్లి ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసుకుంటున్నాం. రాత్రి అతనితో ఎవరెవరు తిరిగారు, తాగిన మైకంలో ఏమైనా అయిందా, దాని మీద విచారణ చేస్తున్నాం.
దగ్గరికి వచ్చింది పది సార్లు అని చెప్పుండ్రి అయ్యా.
జరగలే.
నా ఇంటి తల్లి చేసిపోయింది.
ఏంటిది? నేను అడిగితే చెప్తారు.
రాజశేఖర్ నా పెద్ద కొడుకు.
అంటే మీకు పిల్ల మీకు పెద్ద కొడుకు, ఇంకిద్దరు పిల్లలు ఉన్నారా? ఇంక మొత్తం ముగ్గురు అయితే ఈయన పెద్ద ఆయన ఎట్లా?
ముగ్గురు, మొత్తం ముగ్గురు. పెద్ద ఏం లేదు, ఎవరో వస్తే వీడికి ఫోన్ చేయంగానే వచ్చిండు. ఎప్పుడు ఈడనే ఉంటాడు, అందరు వచ్చి ఈడనే ఉంటారు. ఈడ కూర్చున్నారు చెట్ల నీడ. మేము ఆడ మాకు కూర్చునే అంత స్థలం కూడా లేదు, ఇల్లు కట్టుకుంటున్నాం. ఎవరు వచ్చిన ఇక్కడనే ఉంటారు, ఇక్కడనే.
ఒక్క నిమిషం. ఎట్లా జరిగింది అనేది మనం మీకు తెలుసా?
తెలియదు సార్, ఏది తెలియదు మాకు అసలు.
ఏం జరిగింది అసలు?
ఆయనకున్న ప్రాబ్లం ఏందనేది కూడా నాకు ఎన్నడూ ఏం చెప్పలేదు. కానీ నాకు అప్పుల బాధ ఉందంటే మాత్రం రెండు లక్షల రూపాయలు తెచ్చి మొత్తం అప్పులు తీర్చేసిన తీర్చేసిన ఇప్పుడు ఏం లేదు, ఫ్రీగా అయిండు, మంచిగానే ఉన్నాడు అనుకున్నా. ఇది ఎట్లా జరిగింది, ఎందుకు ఇలా వరంగా అయింది అనేది నాకు తెలియదు. ఇక
తెలియదా?
తెలియదు,
ఓకే అమ్మ, ఇప్పుడు అంటే ఈ రాత్రి మీ ఇంట్లోకేంచి వెళ్ళిపోయేటప్పుడు మీకు ఏమన్నా చెప్పి చెప్పిపోయిండా?
ఏం చెప్పలే చెప్పలే ఏం చెప్పలే, ఏం బాధ అని. ఒక ఇద్దరు మాత్రం రాత్రిలో అయితే వచ్చి ఇంటికి వచ్చి చెప్పారు. చెప్తే నేను చెప్తా, బుద్ధి చెప్తా రా, అది మన మనిషే కదా అని వాళ్ళు సర్దిద్దుకొని పోయిర్రు అంతే.
ఏమని చెప్పిండ్రు? ఏం లొల్లి అయింది అది?
ఏమైనా బండ్ల కాడ చిన్నగా
బండ్ల కాడ కూడా పెట్టుకున్నారు అట్నా? అంటే బండ్ల కాడ అంటే ఏం బండ్ ఏం బండ్ల కాడమ్మా?
నిన్ననే నిన్ననే బైక్ మంచిగా చేసుకున్నాడట వాళ్ళ షాపులకు పోయి, అదే బండ్ల మెకానిక్ దాంట్లో పోయి బైక్ మంచిగా చేసుకుని మళ్ళీ ఏమో ఖరాబు చేసి వచ్చిండట.
ఏంటిది?
ఇప్పుడు ఎటు పోతుంది అది?
నా కొడుకు
కాదమ్మా, ఎటు?